Hi friends, welcome to my channel Yanam Vantakalu. ఈరోజు మీకు గోధుమ రవ్వతో స్వీట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో మీకు చేసి చూపిస్తాను. నేను దీనికోసం ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకున్నానండి, ఎర్రనూక. దీన్ని స్టవ్ పై ఒక కళాయి పెట్టుకుని ఆ కళాయిలో వేపుకోవాలి. దోరగా వేయించుకోవాలి. చిన్న మంట మీద పెట్టుకుని వేపుకోవాలి. వేపుతున్నప్పుడు వేగిన స్మెల్ కూడా వస్తుందండి. నూక వేగిపోయిందండి. ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కళాయిలో కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. దాంట్లో డ్రై ఫ్రూట్స్ వేసుకుని వేపుకోవాలి. జీడిపప్పు వేగిపోయిన తర్వాత కిస్మిస్ కూడా వేసుకుని వేపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని అవి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు అదే కళాయిలో ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో 4 కప్పులు నీళ్ళు వేసుకోవాలి.
నేను ఈ కప్పుతో తీసుకున్నానండి. ఈ కప్పుతో 4 కప్పులు నీళ్ళు వేసాను. దాంట్లో కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత వేపుకున్న రవ్వను కూడా దాంట్లో వేసుకోవాలి. ఈ విధంగా మరుగుతున్నప్పుడు మూత పెట్టి ఉడికించుకోవాలి. నీళ్ళన్నీ దగ్గరికి అయిపోయాయి కదండి. నూక ఉడికిందో లేదో కూడా చూసుకోవాలి. నూక ఉడికిపోయిందండి. దాంట్లోని ఒక కప్పు పాత బెల్లం వేస్తున్నాను. మీకు పాత బెల్లం ఇష్టం లేకపోతే మామూలు బెల్లం కూడా వేసుకోవచ్చు. నేను ఒక కప్పు పాత బెల్లం, అరకప్పు పంచదార కూడా వేస్తున్నాను. ఈ రెండు బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. పంచదార బెల్లం కూడా బాగా కలిసిపోయిందండి. దగ్గరికి అయ్యేంత వరకు ఇలా కలుపుతూ ఉండాలి. బెల్లము పంచదార కలిపి జిగురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. మీకు కళాయికి అంటుకుంటుంది అని అనిపిస్తే కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. నేను దాంట్లో డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తున్నానండి. ఇలాచీ పౌడర్ ఒక స్పూన్ వేసాను. నెయ్యి కూడా వేస్తున్నాను. దీంట్లో నెయ్యి ఎక్కువైనా పడుతుందండి. మీకు ఇష్టం లేకపోతే కొద్దిగా వేసుకోవచ్చు.
నేను దాంట్లో పచ్చకర్పూరాన్ని కూడా వేస్తున్నాను. కొద్దిగా 2 పలుకులు వేసానండి. ఎక్కువ వేసుకుంటే స్మెల్ ఎక్కువైపోతుంది, తినబుద్ధి అవ్వదు. కొద్దిగా వేసాను పచ్చకర్పూరం. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా దగ్గరికి అయ్యేంత వరకు కలుపుతూ ఉండాలి. జిగురు పాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. చూడ్డానికే ఎంతో నోరు ఊరిపోతుంది. చూసారు కదా గోధుమ రవ్వతో స్వీట్ ఏ విధంగా తయారు చేసుకోవాలో. ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.